బీజేపీతో ఒక ఒప్పందానికి వచ్చి రహస్యంగా ఎందుకు దాస్తున్నారు అంటే రాష్ట్ర ప్రజలు అంగీకరించరు, తిరస్కరిస్తారు ఈ అలయన్స్ అనే విషయం వాళ్ళకి తెలుసు. అందువల్ల ప్రజల ముందు ధైర్యంగా పోయే ధైర్య దమ్ము లేక రహస్యంగా దాచిపెట్టి ఈరోజు బీజేపీతో కలిసి అంటకాగి రాష్ట్ర ప్రజలను వంచిస్తున్నారు. అందుకని తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని, ఈ రహస్య కూటమిని కూడా ఓడించాలని చెప్పి మేము పిలిపించాము రాష్ట్ర కమిటీ. ఈ రెండు కూటములు కూడా రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నాయి. వైసీపీ టీడీపీ ఎవరు ఓటేసినా బీజేపీ ఓటేసినట్టే, ఇద్దరు ఎవరు ఓటేసినా బీజేపీ ఓటేసినట్టు లెక్క. ఈ రాష్ట్ర ప్రజలు బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారు. తీవ్రమైన వ్యతిరేకత, మన రాష్ట్రాన్ని ద్రోహం చేసిన బీజేపీకి ఓటేయరు. ఇటువంటి ప్రజాభీష్టానికి వ్యతిరేకంగా, ప్రజల యొక్క మనోభావాలకు వ్యతిరేకంగా ఈ రెండు పార్టీలు, రెండు కూటములు కూడా వ్యవహరిస్తున్నాయి. అందుకనే వీళ్ళు రహస్యంగా అంటకాగుతున్నారు. ప్రజలకి ఓపెన్ గా చెప్పేటువంటి దమ్ము ధైర్యం లేదు. ఇప్పుడు టీడీపీ ఇక్కడ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, అమ్మితే ఆయన కొంటాడట. అంటే అమ్మమనే, అమ్మటానికి లేదని కార్మికులు ప్రజలు అమ్ముతూ నిలదీస్తుంటే నువ్వు అమ్ము మేము కొంటామని అంటే ఏమిటి అర్థం? రేపు పొద్దున రాష్ట్ర ప్రభుత్వంలోకి వచ్చి బిడ్డింగ్ వేస్తాడు, ఇంకోటి వచ్చి ఇంకో ఎక్కువ ఇంకో ఐదు వందలు ఎక్కువ వేస్తాడు బిడ్డింగ్, అప్పుడు వాడికి పోతే కదా. అమ్మటానికి లేదు. వాళ్ళు నీకు దమ్ము, నీకు దగ్గర డబ్బులుండి సరుకుంటే రాష్ట్ర ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోండి, కొనేది ఏంటని అంటే కొనటానికి హ్యాండ్ ఓవర్ చేసు నవరత్నాల పేరుతో ఊదర కొట్టడం తప్ప, చెప్పిందే చెప్పి అరిగిపోయిన రికార్డులాగా ఎన్ని లక్షల కోట్లు అన్ని లక్షల కోట్లు అంటారు తప్ప ప్రజల మీద ఎన్ని లక్షల కోట్లు భారాలు వేశాడు ఇది చెప్పాలి ఆయన. ఎన్ని లక్షల కోట్లు పంచానో చెబుతున్నాడు, ఎన్ని లక్షల కోట్లు భారాలు వేశాడు. అది ఇసుక మీద కానీ, మద్యం మీద కానీ, ఆస్తి పన్ను రూపంలో కానీ, చెత్త పన్ను కానీ, లేకపోతే కరెంటు విద్యుత్ ఛార్జీల రూపంలో కానీ, ఈ నాలుగైదేళ్లలో ఎన్ని లక్షల కోట్లు ప్రజల మీద భారాలు వేశాడు ఆయన. వాళ్ళు దమ్ము ధైర్యం నిజాయితీ ఉంటే చెప్పాలి. అప్పుడు ప్రజలకు ఇచ్చింది ఎక్కువ, ప్రజల నుంచి లాక్కుంది ఎక్కువ తేలిపోద్ది. అందుకని ఈ పార్టీ పరిపాలించేటువంటి అర్హత లేదు, ఈ పార్టీని ఓడించాలని చెప్పి కూడా మేము పిలిపించాము. అలాగే తెలుగుదేశం జనసేన కూటమి వాళ్ళు బీజేపీకి పూర్తి పల్లకి మోస్తున్నారు. ఎన్డీఏలో భాగస్వామిగా జనసేన ఉంది.